BRS పార్టీ నుండి ఈటల గారు బయటికి వెళ్ళేందుకు ప్రధాన కారణం హరీష్ రావును సంతోష్ రావు అని చెప్పి కవిత కామెంట్ చేసింది. ఎట్లా చూడొచ్చు ఈ కామెంట్స్?
ఇప్పుడు ఇంత మంచి సబ్జెక్టు పోనీ రాదా గదే
బర్నింగ్ ఇష్యూ రెండు, ఫీజులున్ను యూరియా అంతే.
ఎట్లా చూడొచ్చు ఈ కామెంట్స్ని? ప్రధానంగా ఎప్పుడు స్పందించలేదు మీరు.
పంపించిండ్రు నన్ను. ఏం సాధించింది చెప్పరాదు.
వాళ్ళు ఏం సుఖపడతారు తీయరాదు.
నేనైతే నవ్వుముఖంతోనే ఉన్నా కదా,
మరి
వాళ్ళకేం వచ్చిందో నాకేం వచ్చిందో మీకు తెలుస్తలేదా? పెడితే పెట్టచ్చు, హింస పెట్టచ్చు.
మా ఉసురు కలకుండా వాళ్ళకి
ఇక మీరు సాక్ష్యం కదా, మీకేం చెప్పాలి? హుజూరాబాద్కి ఏం చెప్తా?
అంటే ఎంతవరకు నిజం ఉంది ఈ వాక్యంలో అని?
6 నెలలు కదా భూలోకంలోనే నరకాన్ని అనుభవించి వచ్చిన నేను
9 మంత్స్ అన్న దగ్గర దగ్గర అదే మనకు అంతా కంప్లీట్ అయిపోయింది sir.
కాదు. 6 నెలలు, 6 నెలలు. April, May, June, July, August, September, October, November, 9 నెలలు నీ ప్రకారం 9 నెలలు అంటే
9 నెలలు, 9 నెలలు ఈ భారతదేశ చరిత్రలో ఉండదు కావచ్చు.
అంటే ప్రధాన కారణం హరీష్ రావు అని చెప్పి అంటా ఉంది.
ఎన్నికల ప్రక్రియలో 6 నెలలు, 3 నెలలేమో దానికన్నా ముందు.
మన కార్యక్రమాలు నడిచినాయి 9 నెలలు.
సరే, ఎవరు ఎలా కొట్టిండ్రో ఏమి కొట్టిండ్రో, వాళ్ళ మోకాలు ఎట్టుండో నా మోకాలు ఎట్టుండో బాబా.